అండి అందరికీ. నేనండి మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. అన్ని రోజులు అన్నీ ఒకేలాగుంటే ఎట్లాగా, అప్పుడప్పుడు కూడా కొంచెం చేంజ్ అవ్వాలి కదండి. మన గార్డెన్లో కూడా ఈరోజు అయితే కొంచెం చేంజ్ అయిందండి. చేంజ్ అవ్వడం వల్ల ఈ ఎండ మొత్తం ఈరోజు మా మీదే. అదేనండి, ఇదైతే ఆశా వాళ్ళ మదర్ అయితే గుణదల్లో ఉంటారు. ఆశా వస్తున్నారని చెప్పి మల్లేశ్వరి గారు కూడా వచ్చారు. వచ్చి అక్కడ గుణదల్లో పని అయిన తర్వాత మా ఇంటికి వచ్చారనమాట. మేమైతే ఈరోజు సండే కదండి, ప్రేయర్కి వెళ్ళిపోయాం లేము. పాపం 10 కాడ నుంచి 11:30 వరకు అలాగ ఉన్నారు. వెళ్ళిపోతామని కాల్ చేస్తే నేను అన్నాను, ఇంత దూరం వచ్చారు కదా, ఉండండి, గార్డెన్ చూస్తూ ఉండండి, వచ్చేస్తాను, వెళ్ళకండి అని చెప్పాను. పాపము ఆ ఎండలోనే వాళ్ళు ఒకసారి నేను వచ్చేసరికి గార్డెన్ మొత్తం చూసుకొని అలాగా బయటే కూర్చున్నారండి. ఇంకా నేను గబగబా వచ్చేసి కొంచెం చూసారు కదా, కూల్ కూల్గా డ్రాగన్ కాయలు కోసుకొని అయితే చేస్తాను. వీళ్ళు 12 గంటల ట్రైన్కి వెళ్ళిపోవాలని పాపం అంటే నేను ఆపి గార్డెన్లో ఉన్న అవి బల్బ్స్ ఇవన్నీ అండి, రకరకాల బల్బ్స్ కానీ కొమ్మలు కానీ స్టెమ్స్ కానీ, ఇంత దూరం వచ్చారు ఇవి తీసుకొని వెళ్ళండి అని చెప్పి అయితే ఇచ్చానండి. ఈ బల్బేనండి రజనీగంధ ఇది, అలాగే వంగ మా గుడివాడ గ్రూప్ సభ్యులకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇంకా అంతే కదండి, ఎలాగ టైం అయిపోతుంది కదా ట్రైన్కి, వెళ్తా వెళ్తా ట్రైన్లో అయితే ఆ కమలా పండు కూడా తినండి అని ఒక కమలాలు, స్టార్ ఫ్రూట్స్ ఇట్లాగైతే వాళ్ళతోనే హార్వెస్ట్ చేయించానండి. అదేనండి, అయితే ఎలా చేస్తున్నారు ఏంటి అని అడగడం అయితే జరిగిందండి. ఇక మామూలేనండి రొటీను, కిచెన్ కంపోస్ట్ కానీ లేకపోతే లిక్విడ్స్ కానీ మట్టి ఎండాకులు ఈ విధంగా నేను వేసి మొక్కలన్నిటికీ చేస్తూ ఉంటాను అని అయితే చెప్పానండి. మల్లేశ్వరి గారు అయితే చాలా డౌట్లు, నువ్వు ఎలా చేస్తున్నావు ఎలా పెంచుతున్నావు అని ఆమెకున్న డౌట్లన్నీ క్లియర్ చేసుకున్నారనమాట. అయితే వాళ్ళతోనే దోసకాయ అయితే హార్వెస్ట్ చేశానండి. భలేగా ఉంటుంది కదా. ఆ హార్వెస్ట్ చేసిన దోసకాయని ములక్కాయ దోసకాయ వేసి అమ్మకి ఇవ్వు వండిద్దని చెప్పి అయితే గుడివాడికి ఇచ్చి పంపించేసానండి. ఇట్లాగండి పాపం కాల్ చేయకోకుండా వస్తే ఇంత ఇబ్బంది పడాల్సి వచ్చింది. మిట్ట మధ్యాహ్నం అయిపోయిందనమాట. 12 గంటల ట్రైన్ అయిపోయింది. 2:30 ట్రైన్కి అయితే జాగ్రత్తగా ఎక్కిచ్చేసి వాళ్ళని గుడివాడ అయితే పంపించానండి. ఇంకా నేను పక్కనే కదండి హౌస్, నేను వాళ్ళని దించేసి ఇకైతే ఇంటికి రావడం అయితే జరిగిందండి. వాళ్ళని అంత పాపం కేర్ అయితే తీసుకోలేకపోయాను. ఎండలో ఒక మనుషుల్ని అంతసేపు ఉండేసరికి నాకే కొంచెం బాధ అనిపించింది అనమాట. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవన్నీ హార్వెస్ట్ చేయాలండి. ఇది అండి ఇప్పుడు పెద్ద టాస్క్. సరే అని చెప్పి ఎలాగో వస్తున్నాను కదని ఇవి డ్రాగన్స్ అన్నీ అయితే వీడియో తీసానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో అయితే నేనైతే మీ ముందరకు వస్తానండి. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కదంటారు. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్యకి ఎప్పుడు మీ సపోర్ట్ ఇవ్వమని అయితే అడుగుతున్నానండి.